హాయ్ అండి అందరికీ. నేను ఇవాళ మీకు చక్కటి చికెన్ బిర్యానీ స్పెషల్ చూపెట్టబోతున్నాను. ఫస్ట్ అయితే ఆనియన్స్ వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్ని మొత్తం కడుక్కొని నేనైతే 1 కేజీ రైస్కి కేజీ పావు చికెన్ తీసుకున్నాను. దాంట్లో సరిపడ ఉప్పు ఒక 6 స్పూన్స్ కారం వేసానండి. 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం, కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. వేయించిన ఆనియన్స్ ఇప్పుడు వేసి దాంట్లో పుదీనా, కొత్తిమీర, పెరుగు 1 కప్పు, తినని వాళ్ళు ఒక హాఫ్ కప్ అయినా సరిపోద్దండి. ఇదంతా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా కలుపుకొని మనం దాన్ని బయట కానీ లేకపోతే డీప్ ఫ్రిడ్జ్లో మాత్రం ఒక 20 మినిట్స్ కారం ఉప్పు మంచిగా నూనె పట్టేటట్టు వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. డీప్ ఫ్రిడ్జ్లో ఒక 20 మినిట్స్ పెట్టినా సరిపోద్ది. నార్మల్ అయినా ఓకే అండి. ఇంతకుముందు స్పూన్తో కలిపితే కలవలేదండి, అందుకే మళ్ళీ చేయితోని మొత్తం మంచిగా ముక్కకు పట్టేటట్టు కలిపాను. అలాగే ఒక గంజు పెట్టుకొని చెప్పాను కదా, 1 కేజీ చికెన్ 1 కేజీ ఇది నేను ఓల్ మసాలాలన్నీ వేసుకున్నానండి. ఫస్ట్ దాంట్లో వేసుకొని పుదీనా వేసి ఇప్పుడు మనం ఇంతకుముందు కలిపి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఇందులో వేస్తున్నాను. చూడండి, ముక్కకు బట్టి ఇలా కలుపుతూ చూడండి, ముక్క ఊకే కలపద్దండి, ముక్క అనేది విరిగిపోతుంది. సో పెరుగు కూడా ఎందుకు వేసుకుంటామంటే ముక్క విరిగిపోకూడదు తొందర ఉడికి అనేసి ఊక కలబెట్టద్దండి చికెన్లో. అట్లా జస్ట్ కలబెట్టినాక ఒక 15 మినిట్స్కి ఒక్కసారి చికెన్ని కలబెట్టుకోవాలి. ఇంతకుముందు వేయించిన ఆనియన్స్ మళ్ళీ ఒకసారి వేస్తున్నాను ఇందులో. చూడండి, ఇలా వేయించుకొని మూత పెట్టి ఒక 15 మినిట్స్ ఆగినాక మళ్ళీ ఒకసారి చూడండి. చికెన్ బిర్యానీ అంటే తినని వాళ్ళు ఉంటారా? ఎవరికైనా ఇష్టం, నోరు ఊరుతుంది. చికెన్ బిర్యానీ చేస్తూనే నోరు ఊరుతుంది. అలానే నేను 1 కేజీ రైస్ తీసుకొని 2 టైమ్స్ కడుక్కొని దాంట్లో సరిపడేంత, మీరు ఎంతైనా వాటర్ వేసుకోండి, ఎందుకంటే 80% మాత్రమే రైస్ ఉడకాలి కాబట్టి ఎలా అయినా ఉడుకుతుంది కాబట్టి మీరు ఎక్కువ వాటర్ తీసుకున్న తర్వాత జల్లెడలో వాటర్ పోయడమే కాబట్టి సో మీరు ఇలా హోల్ మసాలాలు ఇందులో వేసుకోవాలి. అలానే కొంచెం కొత్తిమీర, పుదీనా, బగారాకు ఇవన్నీ మీకు తెలుసు కదా, సాజీరా, లవంగాలు, యాలకులు ఇవన్నీ వేసుకోండి. ఓల్ మసాలా అందుకే చెప్తున్నాను. ఓల్ మసాలా వేసుకొని ఇందులో దీన్ని ఉడికిద్దాం. మళ్ళీ ఒకసారి చికెన్ అంతా ఎలా ఉందో దగ్గరకు వచ్చింది. మళ్ళీ ఒకసారి కలుపుకున్నాను. ఇంకొక 10 మినిట్స్ పట్టేలా ఉందండి. ఇలా కలుపుకొని చికెన్ని మొత్తం చికెన్ని మొత్తం ఇలా పీసు ఊకే కలబెట్టద్దండి, దేని దానికే ఉంచాలి. ఇగో రైస్ అయితే సగం ఉడుకుతుందండి. ఒక 50% రైస్ అయితే ఉడికింది. దాంట్లో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. రైస్ అనేది పొడి పొడిగా ఉండడం కోసం, మెత్తగా అవ్వకూడదు. బిర్యానీకి ఎంత పలుకులు అన్నం ఉంటే అంత బాగుంటుంది. కొంచెం సాల్ట్, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ సరిపోదు, ఒక 2 టేబుల్ స్పూన్ నేను కేజీ రైస్కి అయితే వేసుకుంటున్నాను. మీకు కూడా సరిపోయేంత వేసుకోండి. ఇలా ఉడకబెట్టుకున్న అన్నాన్ని ఉడికిందా లేదా చూస్తున్నాను. ఇలా ఉడకబెట్టిన అన్నాన్ని నేనైతే జల్లట్లో వేసుకొని ఇలా నీళ్ళంతా పోయేలా పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూడండి, సూప్ మనం వేసిన మసాలా బాగా పట్టింది ముక్కలకు. బట్ మళ్ళీ ఒకసారి తిరిగేస్తున్న ముక్కల్ని చూడండి. మళ్ళీ కొంచెం ఆనియన్ వేసి ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న రైస్ని వేయాలండి. సో ఆనియన్ వేస్తే బాగుంటుంది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న రైస్ని వేద్దాం. ఇలా రైస్ 2 లేయర్స్ పెట్టలేదు నేను, ఓన్లీ సింగిల్ లేయర్ చేస్తున్నానండి. ఇలా ఉడకబెట్టిన అన్నాన్ని ఇలా వేయాలి. చూడండి, ఇలా అన్నం మొత్తం ఇందులో ఒకేసారి వేసేసుకున్నాను. మళ్ళీ దానిపై మళ్ళీ ఇంతకుముందు వేయించిన ఉల్లిగడ్డను ఇలా వేసుకొని మళ్ళీ కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర ఇలా వేస్తున్నా చూడండి. టేస్ట్ కోసం నేను ఏం చేశానంటే ఒక 1 చిట్కా అండి. బిర్యానీ టేస్ట్ కోసం ఇంతకుముందు మనము ఉడకబెట్టిన వాటరు జల్లెడబట్టాం కదా, ఆ వాటర్ని ఈ ఆనియన్ కొత్తిమీర ఇదంతా వేసాక పైన కొద్దిగా వాటర్తో, ఇగో ఇలా కొద్దిగా వాటర్తో మీద వేసుకుని, ఏంటంటే కొంచెం ఆ టేస్ట్ వస్తుంది. ఇంతకుముందు మనం ఉడకబెట్టిన బిర్యానీ టేస్ట్ రావడం కోసమే ఇట్లా వంటి ఉడికింది రైస్, ఆల్మోస్ట్ రైస్ ఉడికిందండి. బిర్యానీ అయిపోయినట్టే మనకు. పద తినేద్దాం ఇక. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.